So good morning sir. Good morning మా. Good morning మా.
Good morning sir.
எப்படி உனக்கு நல்லா இருக்கிறா?
நல்லா இருக்கேன் சார்.
సో தமிழ்நாடு நம்ம
மதுரை சார்.
சார் வாங்க, நீங்க வாங்க.
மதுரை ரொம்ப.
நீங்க தானே முக்கியமா, நாங்க பேசிட்டு போயிடுவோம், உங்களுக்கு தானே இங்க ஆமா, இவர் தான் பண்ணாரு.
சதீஷ்ண்ணா இவன் தான் செலெக்ஷன் பண்ணார் எல்லாரும். ஸோ செலெக்ஷன் மட்டும் நல்லா தான் இருக்கு.
ஆமா,
సో எப்படி இருக்கு பிரதர் మనకు இங்கே మార్కెట్ வந்தாక?
ఆవులంతా బాగుంది, ఆవులంతా బాగుంది.
అంతా
తెలుగు రేట్ తక్కువ, ఆవులు బాగున్నాయి.
రేటు తక్కువ బాగుంది, బ్రీడ్ బాగుంది, చింతామణి బ్రీడ్ బాగుంది.
చింతామణి karnataka.
సో మీకు Dairy మెయింటెనెన్స్ కోసం కదా.
Dairy farm.
So మీరు కొన్న ప్రతి ఒక్క ఆవు వచ్చేసి చాలా హెవీ సైజులో ఉన్నాయి అవి. సో అంచనా Milk కెపాసిటీ ఎంతవరకు యావరేజ్గా అనుకోవచ్చు మీరు? Milk కెపాసిటీ యావరేజ్ మీద
మాకు యావరేజ్ 1000 లీటర్, 1000
అన్నా కాదులేనా,
ఆహా, ఇంద
20
20
పూటకొచ్చి 10-12 వస్తుందా పూటకొచ్చే.
20 లీటర్ పూట 20 లీటర్లు పాలిచ్చే ప్రతి ఒక్క గేదె 20-25 అనేది ఉండండి.
20 లీటర్ టు 25 లీటర్, 20 to 25. Okay.
సరే సరే. సో అన్నగారు చెప్పిన లెక్క ప్రకారం అలీఖాన్ అండి, అలీఖాన్.
Channel name అన్నా?
సో వీళ్ళ సెలక్షన్ ఎలా ఉందంటే ప్రతి ఒక్క ఆవు కూడా Dairyలో ఇలాగే ఉండాలా, 20 లీటర్లకు తక్కువ అయితే ఏది ఉండదు. సో వాళ్ళు చెప్పిన లెక్క ప్రకారం 25 లీటర్లు అనేది పక్కా ఇస్తాయి. అలాంటి ఆవులు అనేవి సెలక్షన్ చేసుకుని ఉన్నారు. Dairy అనేటప్పటికి అలాంటి ఆవులు అనేది ఖచ్చితంగా ఉండాలా.
దీంట్లో ఒకటి తాపినారు నా, ఒక దానికి తాపినావు, ಯಾವ దానికి తాపినావా?
సో కాల్షియం వేసి బండికి ఎక్కిస్తున్నారు. అవతల బండి అదిగో అక్కడ ఉంది బండి, అది ఆ ఆవులు చూడాలా మీరు, దగ్గర నుంచి చూడలేకపోయినాం, చూపించలేకపోయినాం మనం. సో రెండు లోడ్ అవుతున్నాయి. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का है ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్ నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్ మీరు చూసే మార్కెట్ వచ్చేటప్పటికి <laughs> ఇక్కడే ఉన్నాను, వస్తున్నాను, చూశాను. సో మీరు చూసే మార్కెట్ వచ్చేటప్పటికి ఇది karnataka స్టేట్ చింతామణి నుంచి మార్కెట్ అనేది ఉండే. చింతామణి ప్రతి ఆదివారం రోజు మార్కెట్ అనేది జరుగుతుంది. ఈ మార్కెట్లో మీరు నిలబడ్డ కాడి నుంచి ఎంత దూరం చూసినా కానీ ఆవులు అనేటివి కనిపిస్తూ ఉంటాయి. చాలా అంటే చాలా పెద్ద మార్కెట్. సో బ్రదర్ని ఒకసారి మీకు చూపిస్తాను, చాలాసార్లు చూసి ఉండాలా మన ఛానల్లో. సో మహర్షి, సో తెలంగాణ ఈ మార్కెట్కి తెలంగాణ వాళ్ళు చాలా ఎక్కువ మంది వస్తూ ఉంటారు. సో అన్నగారు మనకు ఇప్పుడు Dairy పెట్టున్నారా?
పెట్టిన.
లాస్ట్ టైం వీడియోస్ పంపించున్నారు మనకు. సో Dairy కూడా ఉందండి బ్రదర్ది. మనకు ఈ హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు, హెచ్ఎఫ్ ఆవులు అనేటివి అమ్ముతూ ఉంటారు. ట్రాన్స్పోర్ట్ అనేది మనకు ఆంధ్ర తెలంగాణకు వచ్చేటప్పటికి జీవానికి 3000, 2000, 3000, 3, 3.5.
తెలంగాణ 3000 3000 3 3.5 నడుస్తుంది.
మీరు ఒకటి కావాలన్నా రెండు కావాలన్నా పంపిస్తారండి. ఎలాగా అంటే మనకు అవతల పక్క లోడ్ అవుతూ ఉంటాయి బళ్ళు. సో జతలో వచ్చేసి మనకు నలుగురు ఐదుగురు వస్తారు కదా, అలాగా 2-3 ఆవులు అనేది చేర్పించి మీకు ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేసిస్తారు. సో 3 నుంచి 3.5 దాకా ట్రాన్స్పోర్ట్ పడుతూ ఉంది ఇప్పుడు. సో చాలా పెద్ద మార్కెట్. బ్రదర్ని కలుద్దాం. అన్నగారి నెంబర్ వీలైతే నేను స్క్రీన్ మీద పెడతాను, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. దూరం నుంచి వచ్చే వాళ్ళకి దగ్గర ఉండేసి సంతలో కొని ఇస్తారు. తర్వాత Dairy కూడా మన దగ్గర అందుబాటులో ఉంది. ఈరోజు ఎవరు వచ్చినారనా?
ఏం పేరు అన్నారనా?
యాదగిరిగుట్ట. యాదగిరిగుట్ట.
యాదగిరిగుట్ట నుంచి వచ్చారు. ఏం పేరు అన్నారనా?
రవీందర్ రెడ్డి.
రవీందర్ రెడ్డి గారు. అన్నా జనగాం నుంచి వచ్చిన్నారా?
జనగం పక్కన కళ్యాణ్
జనగాం పక్కన నుంచి. ఏమైనా కొన్నారా ఇప్పటికే?
కొన్నామన్నా.
కొనిన్నారు. ఈ కట్టేసి ఉండేటివేనా?
రెగ్యులర్ మా
సో రెగ్యులర్గా వెళ్తూ ఉంటాయి.
రెగ్యులర్గా వస్తుంది.
అచ్చా అచ్చా. ఎలా ఉందన్న మార్కెట్ దూరం నుంచి వచ్చే వాళ్ళకి?
అలాగే అట్లే ఉంది, కొంచెం రేట్లు అటు అటు.
రేట్లు అటు ఇటు అవుతూ ఉంటాయి. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు మార్కెట్లు బంద్ ఉన్న టైంలో వచ్చిన. ఏందది?
ఆడనేమో పాల రేట్లు లేవు, ఇక్కడ రేట్లు ఎక్కువ అయిపోతున్నాయి. ఆవులకి
అవును, చాలా వరకు ఆవులకు సంబంధించిన Dairy లు క్లోజ్ చేసేస్తున్నారు తెలంగాణలో.
క్లోజ్ చేసేస్తున్నారు, ధర లేదు.
సో పాలకు ధర రావటం లేదనేసి. సో ఇక్కడ మనకి ఆవులు వచ్చేటప్పటికి అన్ని సూడివేనా మనం కొని ఉండేటివి? సూడి ఆవులే కొని ఉన్నారు.
సుడిదో ఒకటి
ఒకటే ఏని ఉంది, అది కింద దూడ కనిపిస్తూ ఉంది. సో ఒకసారి అడుగుదాం యావరేజ్ మీద ప్రైస్ ఎలా ఉందనేది, ఏం చెప్తారో అడిగి తెలుసుకుందాం ఒకసారి. సో గేదె ఆవులు చూసుకుని వద్దాం ఒకసారి, బ్రదర్ని కూడా కనిపిద్దాం ఒకసారి.
సరేనా?
మహర్షి నా కలుస్తాను నిన్ను.
ಇನ್ನ ಇಲ್ಲ ಕೇಳ್ರಲ್ಲಿ.
సో ఈ 3-4 గేదెలు అన్నగారు కొని ఉన్నారండి. ఇక్కడ ఈ మార్కెట్లో వచ్చేసి ఇలాగ కట్టేసి ఉంటారు కొన్న తర్వాత సూడి గేదెలు. మనకు ఫ్రేమ్ ఏంటంటే కెమెరా చాలా క్వాలిటీ ఎక్కువ వస్తుంది. ఫ్రేమ్ దూరం పెడదాం ఒకసారి. ఇలా పెట్టినప్పుడు ఏంటంటే చిన్నదిగా కనిపిస్తూ ఉన్నాయి. ఫ్రేమ్ వేరే ఫ్రేమ్లో పెట్టుకున్నప్పుడు ఏంటంటే అసలు మనకు కనిపించడం లేదు, దూరం వెళ్ళిపోవాల్సి వస్తుంది. సో ఇది 4 కొని ఉన్నారు అన్నగారు వచ్చేసి, రెండింటికి బేరం అవుతూ ఉంది. సో అది అక్కడ ఒకటి కనిపిస్తుంది, అవతల ఒకటి, తెల్లది ఒకటి, మూడింటికి బేరాలు జరుగుతూ ఉన్నాయి. సో ఈ ఫ్రేమ్ బాగలేదు వీడియో తీయడానికి, ఈ ఫ్రేమ్ అయితే ఓకే. సో ఈ 3 కొని ఉన్నారు, ఆ రెండింటికి బేరాలు అన్నట్టు చేస్తున్నారు. సో ఒకసారి యావరేజ్గా అంటే ఒక్కొక్కటి కాకుండా మూడింటి మీద అడుగుదాం ఎంత పడింది అనేది అడిగి తెలుసుకున్నాం అండి.
ఆడిపో.
పర్వాలేదు. అది ఈనేసి ఉంది 84,000, 84,000 అనేది పడింది, రెండు పళ్ళ మీద ఉంది.
84. దూడ రెండు పళ్ళ దూడ
ఏదన్నా 90,000 సూడి మీద ఉండేది.
90,000.
అవతలదన్నా
92,000.
92,000 అనేది ఆవు హెచ్ఎఫ్. అవతలది ఏమన్నా
95.
95. సో 95,000 మీద అనేది ఆవు పడింది. 4 ఆవులు కొని ఉన్నారు, ఇంకా కొంటున్నారు. కొన్న తర్వాత మళ్ళీ ఇంకోసారి కలుద్దాం, కనిపిస్తానన్న. అలాగే మనం అడ్రస్ ఆలేరు, యాదగిరిగుట్ట ఆలేరు దగ్గర నుంచి ఆవులు అక్కడ మళ్ళీ అమ్ముతూ ఉంటారా?
ఆలేరు మాది, ఆలేరు యాదగిరిగుట్ట, ఆలేరు. ఆలేరుకి వస్తున్నాయి ఆవులు. అమ్ముతాం సేల్సే.
సో అక్కడ సేల్స్కే అక్కడ ఒక రూపాయి పెట్టుకునేసి మళ్ళీ అక్కడ మారు బేరానికి అంటున్నారు. అడ్రస్ మీరు ఒకసారి విన్నారు, ఆ నెంబర్కి అక్కడికి వెళ్ళొచ్చు, మీరు ఒకసారి చూడవచ్చు.
9866 9866892162.
Ravinder Ravinder Reddy.
పేరేమన్నారనా? Ravinder Reddy గారు. ఓకే అన్న. సో ఇక్కడ నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు మార్కెట్లు క్లోజ్ అయి ఉన్నాయన్నమాట, మార్కెట్లు బంద్ అయి ఉన్నాయి. ఈ ఒక్క మార్కెటే ఉండింది. అప్పుడు పూణే, హర్యానా అక్కడి నుంచి కూడా వచ్చేవాళ్ళు మన ఇక్కడికి సంతకి. ఒరిస్సా వాళ్ళు చాలా ఎక్కువ మంది వచ్చేవాళ్ళు. అప్పుడు ధరలు వేరే రకంగా ఉన్నాయి. ఈరోజు చూద్దాం. ఈ ఆవు చాలా సైజులో కనిపిస్తుంది. ఆ టైంలో మనం వచ్చి ఒక 3 గేదెలు కొనిచ్చాం, మహర్షి అన్న కొనిచ్చారు. 25 లీటర్లు పక్కా ఇచ్చిందనేసి ఆయన బ్రదర్ కూడా వెళ్ళిన అతను మనకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. 25 లీటర్స్ అనేది పర్ డేకి అయిందండి. సో ఇది కూడా చాలా హెవీ సైజులో అనేది ఉంది. ఒకసారి అడుగుదాం, గేజ్ ఉంది ఎంత ఉందో అడుగుదాం మనం ఒకసారి. సో సూడి గేదె ఇది, సూడి ఆవు. సో బ్రదర్ అటు లాక్కుంటా వెళ్ళిపోయాడండి చివరి దాకా. అది 80,000 అని చెప్పారు. అది ఈతలో అయితే ఉంటుంది. 80,000కు అనేది బేరం అనేది జరుగుతూ ఉంది. సో ఇక్కడ ఒకటి ఉంది చూడొచ్చు మీరు, చాలా హెవీ సైజులో కనిపిస్తుంది ఇది. సో ఇది తక్కువగానే ఉండొచ్చు, అంటే ఏజ్ తక్కువగా, అంటే రెండో ఈతలో ఉండేది అలాంటిది ఉండొచ్చు ఇది. సో రెండింటి మీద బేరం ఉంటుంది ఇక్కడ నాకు తెలిసి. సో రెండు ఉన్నాయి, రెండింటికి బేరం జరుగుతూ ఉంటుంది అనుకుంటాను. సో దీన్ని చూద్దాం, చాలా హెవీ సైజులో ఉంది ఇది, పొదుగు అంతా. సో వినిపించింది బేరం 85,000 అనేది ఆయన అడుగుతూ ఉన్నారు. ఈయన పెద్ద ఆయన 85,000 అనేది అడుగుతూ ఉన్నారు ఆయన. సో వినిపించిందండి, ఆయన అమ్మే వ్యక్తి వచ్చేసి 1,10,000 అనేది చెప్తా ఉన్నారు. ఆయన పెద్ద ఆయన 85,000 కాడి నుంచి అడుగుతున్నారు. ఇది కూడా మారు బేరానికి వెళ్ళాల్సిందే, ఇది ఆ లెక్కన అడుగుతున్నారు. ఇది మంచి ఆవులు మిస్ అయిపోయినాయి వీడియోలో రావాల్సినటివి. బండికి కడుతున్నారు, కట్టిన తర్వాత చూపిస్తాను ఒకసారి. ఒక్కొక్క ఆవు ఇవన్నీ కొనేసినట్టున్నారు, అన్నీ కొనేసి నేమ్ వేస్తున్నారు బ్రాండ్. సో ఇది అయి వదిలేసినట్టున్నారు, ఇది సేల్ అయిపోయినట్టుంది అది కూడా. సో ఆ బండిలో ఐషర్లో ఉన్న ప్రతి ఒక్క ఆవు పైసా వసూలు ఆవు అది. వెనకాల గేట్ కడుతున్నారు, కట్టేసిన తర్వాత వీలైతే వెళ్ళి చూసుకొని వద్దాం ఒకసారి. ఈ లోపల ఈ ఆవుని చూద్దాం, ఇక్కడి నుంచి చూపించుకుంటా పోదాం. ఇది దీనికి కూడా పొదుగు అంతా చూడొచ్చు మీరు ఎలా ఉందనేది. అసలుకి ఆవులు ఎంతకి ఇచ్చారు నాన్న ఇది? సతీషా? సతీలా? సరే, ఇది ఏదో పేరు వేస్తున్నారు, డివికే అన్న పేరు ఉంది. సో మొత్తం చూపించినాక ఒకే వ్యక్తి అండి, అక్కడ పక్కున్నాడు ఆయన, ఆయన అడుగుదాం మనం ఒకసారి. సో ఇప్పుడే ఈనట్టుంది దూడ ఇది. సో ఈ ఆవు చెప్పుకోదగ్గ అంతగా ఏం కనిపించడం లేదు. అన్నిటికీ పిల్లలు దూడలు ఉన్నాయి అన్నిటికీ. ఒక్కొక్క దానికి కాల్షియం వేసి బండికి ఎత్తేయడమే, ఒక్కొక్క బాటిల్ ఎత్తిచ్చేస్తూ ఉంటారు.
இப்போ வண்டி போன அவர் கார் இருக்கிறல்ல அவர் ஆளு ಇಲ್ಲ ಬಟ್ ನಾವು.
3, 4, 5, 6. సో సెలక్షన్ మాత్రం పర్ఫెక్ట్గా ఉంది వీళ్ళది. సో Dairy కోసమా ట్రేడింగ్ కోసమా ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఎంత బేరం అయింది అనేది కూడా ఒకసారి బ్రదర్ తోటి మాట్లాడడానికి ట్రై చేద్దాం. సో వెనకాల బండికి ఎత్తుండే వాళ్ళు చూద్దాం ఒకసారి వాళ్ళని కూడా.